Karkataka రాశి క్యాన్సర్ అంటారు. పునర్వసు నాలుగు, పుష్యం ఒకటి రెండు మూడు నాలుగు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు. అలాగే ఆదాయం రెండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఏడు. ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి తొంభై శాతం అనుకూలంగా ఉంది. ఒకటే ఒకటి గుర్తుంచుకోండి, గురువు వ్యయంలో ఉన్నాడు. గురువు వ్యయంలో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? సింపుల్. గురువు వ్యయంలో ఉండేటువంటి జరిగేటువంటి అంశము, తడిగా ఉన్న ప్రదేశాల్లో జాగ్రత్తగా నడవాలి. కాళ్ళు చేతులు విర విరగొట్టుకునే అవకాశం ఉంది. అలాగే ఈఎన్టీ అంటే ముక్కు, చెవి, గొంతుకు సంబంధించిన సమస్యలు వస్తాయి. పన్ను సమస్యలు కూడా రావచ్చు. అంటే రూట్ కెనాల్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది పళ్లకు సంబంధించి, పుప్పి పళ్లకు సంబంధించి. అది చాలా టార్చర్ ఉంటుంది. చెప్పుకోవడానికి చాలా సింపుల్గా ఉంటుంది. రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చాలా టార్చర్ ఉంటుంది. సో పళ్ళు జాగ్రత్తగా చూసుకోండి, చెవి, ముక్కు, గొంతు జాగ్రత్తగా చూసుకోండి. అండ్ నీళ్లలో, తడి ప్రాంతాల్లో ఎక్కే దిగేటప్పుడు, బిల్డింగ్ ఎక్కే దిగేటప్పుడు మెట్లు జాగ్రత్తగా ఎక్కండి. ఇది మినహా కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం తిరుగులేదు. కాకపోతే ఈ సంవత్సరము నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోండి. పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. ఉత్తీర్ణత పెరుగుతుంది, మార్కులు పెరుగుతాయి, వీసాల అప్రూవల్ అవుతాయి. ఉద్యోగస్తులకు బదిలీలు ఉంటాయి, ప్రమోషన్లు ఉంటాయి, కాంట్రాక్టర్లకు కొత్త కాంట్రాక్టులు వస్తాయి, పాత కాంట్రాక్టుల బాకీలు చెల్లుతాయి. రైతులకు రెండు పంటల దిగుబడి రాబడి బాగుంటుంది, ఆదాయం పెరుగుతుంది, రుణాలు తీరుస్తారు. కళాకారులకు, క్రీడాకారులకు అవార్డు రివార్డులతో పాటు కొత్త అవకాశాలు ఎత్తుకుంటూ వస్తాయి. సో ఆ స్త్రీలకు మరీ ముఖ్యంగా మీదే పై చేయిగా ఉంటుంది. కుటుంబంలో మీరు చెప్పిందే తడవుగా మీ ఇంట్లో వాళ్ళు వినాల్సిన పరిస్థితి వస్తుంది. సో ఏ రంగం వారికైనా కళ కర్కాటక రాశి వారికి చాలా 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 అనుకూలంగా ఉండబోతా ఉంది. సో ఒకే ఒక సమస్య ఏమిటంటే ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి వ్యయ గురువు నడుస్తూ ఉన్నాడు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ప్రతి గురువారం నాడు లెమన్ ఎల్లో దుస్తులు ధరించండి. ఆడవారైతే చుడీదార్ కానీ, మగవాళ్ళైతే షర్టు, టీ షర్ట్ కానీ వేసుకోండి. అలాగే శ్రీకాళహస్తిలో గురు దక్షిణామూర్తి వద్ద గురుహోరలో గురువారం నాడు ప్రత్యేకమైన పూజ, ఎల్లో కలర్ పుష్పాలతో పూజ చేయించుకోండి. అలాగే ఇంటికి వచ్చేటప్పుడు ఒక ఎల్లో కలర్ పుష్పాన్ని తీసుకొని ఇంటికి రండి. మీకున్న సమస్యలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి.